రాజంపేట పట్టణంలోని బైపాస్ రోడ్డు నందు అరవింద్ ఐ హాస్పిటల్ పక్కన ఈరోజు ఏడు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం నాడు సౌథర్న్ స్పైస్ అరబిక్ మండి రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి నాగినేని దివాకర్ నాయుడు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి రెస్టారెంట్ ప్రారంభించి షాప్ యజమాని గండ్రా శ్రీహరి నాయుడుని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేసి మీ రెస్టారెంట్ కస్టమర్ల మన్ననలను పొంది దినదినాభివృద్ధి చెందాలని ఆశీర్వదించిన మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు. రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బత్యాల గారిని హోటల్ యాజమాన్యం ముందుగా బాణసంచా పేలుస్తూ, పూలు చల్లుతూ, శాలువాలు కప్పి పూల బొకేను అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు బాపునయ్య నాయుడు, కొండయ్య నాయుడు, కొవ్వూరు మల్లికార్జున నాయుడు, మేడికొండ వెంకటేశ్వర్లు, మేడికొండ రవి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఇడిమడకల కుమార్, పార్లమెంట్ ఉపాధ్యక్షులు పుత్తా రామచంద్రయ్య, మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ జిలానీ, వాణిజ్య విభాగం పార్లమెంట్ అధికార ప్రతినిధి ఉన్నం కిరణ్ కుమార్, తెలుగు యువత అసెంబ్లీ ఉపాధ్యక్షుడు అనమలగుండం విజయ్ కుమార్, అధికార ప్రతినిధి కడితం రామ్మోహన్ నాయుడు, నాగినేని నవీన్ కుమార్, బాలశంకర్, శ్రీకాంత్, మహేష్, తల్లెం వెంకట సుబ్బారెడ్డి, సింగన సుబ్బ నర్సయ్య నాయుడు, నాగినేని విశ్వనాథం చౌదరి, శ్రీకారం శివయ్య, మల్లెం నరేష్ రాయల్, కుందెల నాగయ్య, కొమ్మూరు సుబ్బ నర్సయ్య, రామోజీ చెంగయ్య నాయుడు, రమణ నాయుడు, వార్డ్ అధ్యక్షులు గల్లా శేఖర్, నీలి చంగారావు, వెంకటేష్, కృష్ణ, ఇంకా పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కనుక్కున్నారు. కేజీ మటన్ ఎనిమిది వందల రూపాయలు. అది బాగా మసాలా గిసాలా పెట్టి.
ఇవన్నీ పక్కన పెడితే అంటే యజమానికి మంచి ఆదాయం, తినేవాడి కంటే చేసేవాడి కంటే లేదా ఇది పద్ధతి ఇది.
నైన్ రెండు పోయినా.
ఇది సాయిబు.
అన్న ఇక్కడ కూర్చుందిరా.
నేను తూర్పు మలుపుకుంటా.